Welcome to GGLNEWS.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, మానవహారం, ఆదోని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్. ఆదోని జిల్లా సాధనకై చేస్తున్న ఉద్యమాలు రోజురోజుకు ఉధృతమవుతున్నాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆదోనిను జిల్లాగా చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి సోంప ప్రధాన కూడలిలో మానవహారం చేపట్టి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంకు ప్రజా సంఘాలు, వామపక్ష నాయకులు మద్దతు పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ వ్యాపార వాణిజ్య రంగాల్లో ఆంధ్ర ముంబైగా పేరు గాంచిన ఆదోని నేడు వెనుకబాటుకు నిలయంగా మారిందని, జిల్లాగా ప్రకటిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఆదోనిను జిల్లాగా ప్రకటించే వరకు ఉద్యమం చేపడతామని విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు. తాజా అప్డేట్స్ కొరకు GGL న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
పశ్చిమ ప్రాంత అభివృద్ధి చెందాలంటే, పశ్చిమ ప్రాంత అభివృద్ధి చెందాలంటే,
వైద్య విద్య రావాలంటే కావాలి.
పశ్చిమ ప్రాంత అభివృద్ధి చెందాలంటే, పశ్చిమ ప్రాంత అభివృద్ధి.
రాయలసీమలోని పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని జిల్లాను ఏర్పాటు చేయాలని విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మానవహారం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా రాయలసీమలో వెనుకబడ్డ ప్రాంతాలైనటువంటి ఆదోని జిల్లాలుగా ప్రకటించాలని, కరువు వలసలు నివారించాలంటే ఆదోని జిల్లాగా ఏర్పడాలని, ఉపాధి పరిశ్రమలు ఏర్పాటు కావాలంటే ఆదోని జిల్లా ఏర్పడాలి, పరిపాలన వికేంద్రీకరణ కావాలంటే ఇక్కడ నుంచి 70, 80, 100 కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి కర్నూలు నగరాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడ్డది. విద్యా వైద్యంలో వెనుకబడినటువంటి కోసిగి లాంటి ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే అక్షరాస్యతలో కేవలం 10%లో ఉన్నటువంటి ఈ యొక్క మండలాలు బాగుపడాలంటే ఆదోని జిల్లా కావాలి. పరిపాలన వికేంద్రీకరణ, సాగునీరు, తాగునీరు అంశాలకై ఈ యొక్క ఆదోని జిల్లాలను కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, యుఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.